హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న గేదెలు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్నాయండి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల ధర పలికే గేదెలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి. పాల గ్యారెంటీ అయితే ఉంది. ఒకరోజు మీరు అక్కడ వెళ్ళి రెండు మూడు రోజులైనా ఉండి పాలు చూసుకొని తెచ్చుకోవచ్చు. పాల గ్యారెంటీ అయితే ఉంది. గేదెలు ఏమైనా బాగాలేకుంటే రీప్లేస్మెంట్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. గేదెలకైతే ఫుల్ గ్యారెంటీ ఇస్తారండి వాళ్ళు. మీ దగ్గర ఏదైనా పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. మీ పేరు, మొబైల్ నెంబర్, అడ్రస్ సెండ్ చేస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.